చిరు సత్కారం చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు అవార్డు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజున వారికి అత్యంత సన్నిహితమైన పోతినేని శ్రీనివాసరావు గారి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. శ్రీనివాసరావు గారు వేదిక మీద కోరుతున్నాం. ఉత్తమ జర్నలిస్టుగా.
నాకు లేనిపోయిన బాధ్యతలు పెంచుతున్నారు సార్.
పెరగాలి కదా సార్. ఇంకా మరెన్నో పురస్కారాలు మీరు పొందాలి.
Thank you sir.
భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir.
Okay,
రెండు విషయాలు అనుకోకుండా మన శ్రీనివాసరావు తల్లి గారు మా టైలర్, ఆవిడ టైలరింగ్ చేసి మీరు కూడా ఆ టైలరింగ్ రాత్రులు కూడా చేస్తే వీళ్ళు మా కాలేజీలో పట్టణ సూక్ష్మలు కూడా వేసిన రోజులు ఉన్నాయని తెలిసి చాలా సంతోషిస్తున్నాం. ఇది మనకి ఎప్పటి నుంచో ఉన్న పూర్వం సుకృతంగా భావిస్తూ వారికి ఒకసారి మళ్ళీ ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ టైలర్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you.
అమ్మగారు కూడా టైలర్, అమ్మగారు టైలర్.
పోతినేని శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గురించి రెండు విషయాలు చెప్పాల్సిందిగా వారిని వేడుకుంటున్నాం.
తెలుసా, మా ఇంటి దగ్గరే. అందరికీ నమస్కారం. సోదరులు, మిత్రులు, అవ్వారు శ్రీనివాస్ గారికి 2025 ఉగాది పురస్కారాల సందర్భంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా వారికి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు రావటం ఒక మంగళగిరి వాసిగా, ముఖ్యంగా మేము వారు ఒకే ప్రాంతంలో నివసిస్తాం, ఒకే వార్డులో ఉన్నటువంటి వ్యక్తులుగా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు శ్రీనివాస్ గారు ఉన్నతమైన వ్యక్తిత్వంతో, ఉన్నతమైన విలువలతో చదువుకునే రోజుల నుంచి కూడా, అలాగే తర్వాత జర్నలిస్ట్ కానివ్వండి, నేను గమనిస్తూ ఉంటాను. చాలా పద్ధతిగా తన ప్రొఫెషన్ని కొనసాగిస్తూ ముందుకెళ్తున్న వ్యక్తి.
భవిష్యత్తులో శ్రీనివాస్ గారు మరిన్ని పురస్కారాలు అందుకోవాలని, తమ జర్నలిస్ట్ వృత్తిలో బాగా రాణించి భవిష్యత్తులో మంచి పొజిషన్లోకి వెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కోరుకుంటూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను
శ్రీనివాసరావు రెండు విషయాలు మాట్లాడాల్సింది.
ఆంధ్రప్రదేశ్ టైలర్స్ అసోసియేషన్ ఆత్మీయ సదస్సుకు విచ్చేసిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైలర్స్ అందరికీ ఇక్కడికి విచ్చేసినందుకు వారికి మా మంగళగిరిలో చక్కటి ఆత్మీయ సదస్సు నిర్వహించినందుకు అమరావతి టైలర్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మా ఆత్మీయులు, గౌరవనీయులు, తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి, పూర్వ మంగళగిరి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా, అంటే టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు పోతినేని శ్రీనివాస్ గారు ఇన్ఛార్జి బాధ్యతలను తీసుకొని మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభ కొనసాగేందుకు వారు ఎంతో కృషి చేశారు. ఆ కృషిని నేను స్వయంగా చూశాను. వారికి ఇప్పుడు ఉన్న పదవి చాలా చిన్న పదవి. వారు తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవులు అధిరోహించాలని వారి ఆత్మీయులుగా నేను కోరుకుంటున్నాను. ఇది త్వరలోనే నెరవేరుతుందని కూడా ఆశిస్తూ ఈరోజు అమరావతి టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాకు సత్కారం చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nagari
ఓ
అలాగే సన్నిహితులు పోతినేని శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ సత్కారం జరగటం నేను చాలా గొప్పగా, గర్వంగా ఫీల్
constituency general secretary sir, Telugu మహిళా విభాగం.
good
అవుతున్నాను. మీకు మరో విషయం తెలియజేస్తున్నాను. మా అమ్మగారు టైలర్ అండి. దాదాపు 50 సంవత్సరాలు కుట్టు మిషన్ కొడుతూ కుటుంబాన్ని పోషించారు. మా నాన్నగారు నాగేశ్వరరావు గారు చేనేత కార్మికులు, అలాగే అమ్మగారు కమలాదేవి. వారు అంటే పెద్దలిద్దరూ పరమపదించారు. అయినా టైలర్ వృత్తి ఎంత కష్టమో నేను చిన్నప్పటి నుంచి చూశాను. మేము ఉండేది ముస్లిమ్స్ ఏరియా. వారికి రంజాన్ అలాంటి పండుగల్లో రేయింబవళ్ళు అమ్మ మిషన్ కుడుతుంటే మేము చదువుకుంటూ సహాయకారంగా ఉండేవాళ్ళం. ఈరోజు టైలర్స్ అసోసియేషన్ వారు ఈ ఆత్మీయ సత్కారం చేయటం అనేది నాకు చాలా గర్వకారణంగా ఉంది. మా అమ్మగారికి టైలర్స్ అసోసియేషన్ వారు ఇచ్చిన గౌరవంగా భావిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir.
right sir.
Thank you sir.